వచ్చేటప్పటికి సిక్స్త్ బెటాలియన్ రోడ్ అనమాట. మంగళగిరి ఏరియా టీడీపీ పార్టీ ఆఫీస్కి నియర్ బై ఉంది. పది సెంట్లు భూమి. ముందల ఇది వచ్చేటప్పటికి సిక్స్త్ బెటాలియన్కి వెళ్ళే దారి ఇది. ఇది సిక్స్త్ బెటాలియన్ లోపలికి వెళ్ళే దారి. ఇది వచ్చే పదిన్నర సెంట్లు అనమాట. అపార్ట్మెంట్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దీంట్లో లోన్స్ కూడా అన్నీ ప్రొవైడ్ అవుతున్నాయి అనమాట. ఆల్రెడీ ఇక్కడ చాలా అపార్ట్మెంట్స్ వేసారు. ఇక్కడ ముందర అపార్ట్మెంట్, ఇక్కడ అపార్ట్మెంట్, అలాగే సిక్స్ పాయింట్ ఫైవ్ కూడా కొంచెం ముందర ఉంది. కరెక్ట్గా దీనికి మూడో బిట్ట ఏమో బిట్ అది. Same bits. Six point five వచ్చేటప్పటికి కోటి ఇరవై చెప్తున్నారు. ఈ పది సెంట్ వచ్చేటప్పటికి రెండు కోట్ల ముప్పై లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక ఈ ఏరియా కాల్ చేయొచ్చు. Nine three nine zero three four one four five zero మా నెంబర్ వచ్చేటప్పటికి. ఇక్కడ సిక్స్త్ బెటాలియన్కి సంబంధించిన పోలీసు వాళ్ళందరూ రెంట్కి ఉండటం జరుగుతుంది. ప్రతి వాళ్ళు ఒక చిన్న ఏ ఏది రేకుల షెడ్ అయినా కానీ నాలుగు వేలన్నర నుంచి ఐదు వేలు వరకు ఛార్జ్ చేస్తున్నారు. అదే మంచి అపార్ట్మెంట్ కానీ ఏదైనా ఇల్లు కట్టుకుంటే కనుక మంచి రెంట్స్ కూడా వస్తాయి. ఇట్లా త్రీ ఫ్లోర్స్ కట్టారు. త్రీ ఫ్లోర్స్కి రెంట్లు కూడా బాగా వస్తున్నాయి. అందరు ఫిలప్ అయిపోయారు. ఇదిగోండి పోలీసులు అందరికి హంగామా ఇక్కడే కనిపిస్తుంది. సిక్స్త్ బెటాలియన్ రోడ్ ఇది, డబల్ రోడ్డు, అటుపక్క ఇటుపక్క అపార్ట్మెంట్లు కూడా చాలా కన్స్ట్రక్షన్ కూడా చేశారు. అమరావతి ఏరియాలో ఉన్న సిక్స్త్ బెటాలియన్కి సంబంధించిన ప్లేసెస్లో ఉన్న ప్లేస్ అనమాట ఇది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే nine three nine zero three four one four five zero ఈ నెంబర్కి కాల్ చేయండి. కన్సల్ట్ అయ్యి మొత్తం మనం చూసుకుందాం.